ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు నిర్మాణ సామగ్రి ధరలు అందుబాటులో ఉండడానికి ధరల నియంత్రణ కమిటీల ఏర్పాటుపై ప్రభుత్వం దృష్టి సారించింది. రాష్ట్ర, జిల్లా, మండల స్థాయిలలో వీటిని ఏర్పాటు చేయాలని నిర్ణయించి మార్గదర్శకాలు రూపొందించింది. రాష్ట్రంలో ఇప్పటి వరకు 3.68 లక్షల ఇందిరమ్మ ఇండ్లకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఇందులో 3.01 లక్షల ఇండ్లను మంజూరు చేసింది. ముగ్గులు పోసి 1.62 లక్షల మంది లబ్ధిదారులు పనులు ప్రారంభించారు. పునాది దశలో 34,000, గోడల నిర్మాణ దశలో 5,000, స్లాబ్ దశలో 2,000 ఇండ్లు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు 8 ఇండ్లు మాత్రమే పూర్తయ్యాయి. నిర్మాణ పనులు వేగవంతం చేయడానికి, లబ్ధిదారులకు నిర్మాణ సామగ్రి అందుబాటులో ఉంచడానికి ఈ కమిటీలు క్షేత్రస్థాయిలో పనిచేయనున్నాయి. సంబంధిత అధికారులకు ఇప్పటికే మౌఖిక ఆదేశాలు అందడంతో విధులపై దృష్టి పెట్టారు. కమిటీలు విధులు. రాష్ట్ర స్థాయి కమిటీకి చైర్మన్గా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, కన్వీనర్గా హౌసింగ్ శాఖ కార్యదర్శి వ్యవహరించనున్నారు. పరిశ్రమల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కమిషనర్, గనుల శాఖ ముఖ్య కార్యదర్శి డైరెక్టర్, సెర్ప్ సీఈఓ, కార్మిక శాఖ కమిషనర్, టీజీఎండీసీ ఎండీ సభ్యులుగా ఉంటారు. జిల్లా స్థాయిలో చైర్మన్గా కలెక్టర్, కన్వీనర్గా హౌసింగ్ శాఖ పీడీ, సభ్యులుగా అదనపు కలెక్టర్, గనుల శాఖ ఏడీ, డిఆర్డీఓ, కార్మిక శాఖ సహాయ కమిషనర్, జిల్లా పరిశ్రమల శాఖ అధికారి ఉంటారు. మండల స్థాయిలో తహసీల్దార్, ఎంపీడీఓ, పురపాలక శాఖ కమిషనర్, హౌసింగ్ శాఖ ఇంజనీర్, కార్మిక శాఖ స్థానిక అధికారితో పాటు ఇతర శాఖలకు చెందిన మరో ఇద్దరు అధికారులను నియమిస్తున్నారు. వీరు ఆయా స్థాయిలలో లబ్ధిదారులకు సిమెంటు, స్టీల్ అందుబాటు ధరలకు ఉండే విధంగా పర్యవేక్షించడం, రీచ్ల ద్వారా ఇసుక అందుబాటులో లేని ప్రాంతాలకు ఇతర ప్రాంతాల నుంచి సరఫరా చేయించడం, చిన్న తరహా పరిశ్రమల ద్వారా ఇటుకలు, సెంట్రింగ్ కొరత లేకుండా చూడడం, నిర్మాణ సామగ్రి వ్యాపారులు సిండికేట్గా మారి అధిక ధరలకు విక్రయించకుండా చర్యలు తీసుకోవడం, ఇసుక, సెంట్రింగ్ సమస్య తలెత్తకుండా కొత్తగా మహిళా సంఘాలకు రుణాలు ఇప్పించి యూనిట్లను ఏర్పాటు చేయించడం, సాంకేతిక పరిజ్ఞానంతో తక్కువ ఖర్చుతో ఇంటి నిర్మాణం చేపట్టేలా మేస్త్రీలకు శిక్షణ అందించడం, మేస్త్రీలు, ఇసుక రవాణాదారులు వసూళ్లకు పాల్పడకుండా నియంత్రించడం వంటివి చేపడతారు. ఎస్వి ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.